ఇప్పుడు మన బీసీ ఉద్యమ నాయకుడు మాజీ మంత్రివర్యులు మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు మరి బిజెపి నాయకులుగా వచ్చినటువంటి ఈటల రాజేంద్ర గారు మరి బీసీల గురించి ఖచ్చితమైనటువంటి దశా దిశ చెప్పాల్సిన అవసరం ఉంది అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం కూడా మన మామని పెద్దలు ఆర్కృష్ణ గారు అందరికీ నమస్కారం కృష్ణ గారు ఎమ్మెల్యే ఉన్నాడు నేను కూడా వారితో పాటు ఎమ్మెల్యే ఉంటాయి అనేది నేను ఒక పార్టీగా ముద్రణి పడద్దు మీరు ఈ వర్గాల ఈ జాతుల నాయకుడిగా మాత్రమే నువ్వు రాణించగలమని చెప్పి ఓకే నిజమే బయట ఎంత మాట్లాడగలడో బయట ఎంత ఇంపాక్ట్ చేయగలడం సభలకు వచ్చినాక పార్టీ దాని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నాకు తెలిసి డెబ్బై మూడులో విద్యార్థి నాయకుడు ఉన్నారు డెబ్బై మూడు నాకు ఫస్ట్ హాస్టల్ సీట్ ఇచ్చింది వీరే ఫస్ట్ హాస్టల్ సీట్ మా అన్నగారు మా అన్నగారు కూడా ప్రతి ఉద్యమ నాయకుడు అన్నగారితో పాటుగా మా అన్నగారు ఉండేది నాకు ఫస్ట్ సీట్ ఇప్పించింది నాకు ఇప్పటి బాగా గుర్తు మా నాన్న మాకు వచ్చే డబ్బులు నెలకు నలభై రూపాయలు రెండు పూటల కట్టరతో కొలుచిపెట్టిన బువ దాని తెల్ల పురుగులు రాళ్ళు అన్నీ ఏరుకొని తిని ఎప్పుడు స్కూల్ పోయినా మా ముఖాలు వాడిపోయి మీరు ఆ హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో వారు మేము గెలిచిన ఆ రాష్ట్రంలో మేము మేము చిన్నపిల్ల వారికి మాకు చాలా ఏజ్ గ్యాప్ ఉంది కానీ చిన్నపిల్లలు మాకు ఇప్పటి గుర్తు చిన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అనుకుంటా కింకోర్టులో పెద్ద యుద్ధం జరిగింది నేను నైన్త్ క్లాస్లో ఉన్నా మాకు అన్నం కావాలని చెప్పి ప్లేట్లు పట్టుకొని ముఖ్యమంత్రి గారి సభలో పెద్ద చేసిన చేసినేసి కంట్రోల్ రూమ్ చేసి మాకు కొట్టిండ్రు అక్కడ మొదలైంది ఎందుకు చెప్తున్నా అంటే మా జీవితమే మేము మాటలు వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఉద్యమాలు కొట్టాడలు పోటల్లో ఉన్నవాళ్ళు అని చెప్తున్నాయి కృష్ణా నాకు బాగా తెలుసు మేము సోషల్ వెల్ఫేర్ మూమెంట్లో మా పాత్ర ఏంది మా కమిట్మెంట్ ఏంది వారికి బాగా తెలుసు అందుకని ఎవరు మీటింగ్ పెట్టి పేసినా కూడా వాళ్ళైతే సంఘీభాగ్యం పోరాటానికి మా మద్దతు పోరాటానికి మా మద్దతు అందులో అనగాలిన వర్గాల జాతుల హక్కుల కోసం కొట్టాడేటువంటి ప్రతి సంఘం తృప్తి పోరడానికి మా మద్దతు అప్పటి నుంచి లేదు ఇప్పుడు కూడా వాస్తవంగా నేను మా వాళ్ళకి పంపిస్తానంటే నువ్వు ఒకసారి అంటే నేను వచ్చిన ఎందుకు వచ్చిన అంటే మళ్ళీ కృష్ణిని రిజైన్ చేసి నేనైనా కలుద్దామని చూసినా అర్థం ఏంటంటే గిమడలేకపోతున్నాడు కట్ త్రోటుగా గిరి నాది అని చెప్పగలిగేటువంటి ఆ తృప్తి పార్టీలలో ఉండదు అది కేవలం సంఘాల మాత్రమే ఉంటాయి ట్రా చేసి ఏదైనా మాట్లాడవచ్చు కానీ పార్టీలలో మాట్లాడే ఆస్కారం ఉండదు నేను ఏమంటున్నా మీరు ఒకటి ఈ మధ్య కాలంలో లోకల్ బాడీస్ లో అన్యాయం జరిగిందని బాధపడుతున్నాం దాని విషయంలో ఎన్నికలు సరిపోయే ముందు ఈ చర్య జరగాలని చెప్పి ఏ ఆందోళన జరుగుతూ ఉందో సంపూర్ణంగా మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే రెండవ మాట ఏంటంటే ఈ మధ్య కాలంలో పార్టీల పరంగా కూడా పార్టీల పరంగా కూడా సమగ్ర స్థానం కలిగించాలన్నటువంటి డిమాండ్ కూడా వస్తుంది ఏ పార్టీ కా పార్టీ మీరు మాట్లాడు మీ మాటలు మాట్లాడుతున్న బయట కానీ చేతలు అది లేదు కాబట్టి మొట్టమొదటిగా మీ పార్టీలనే కనీసం అది ఆచరించి అని చెప్పి కోరుతున్నారు భారతీయ జనతా పార్టీ గురించి మీకు తెలుసు అనేక సార్లు చెప్పిన వారి సాక్ష్యం నాకు తెలిసి దేశంలో మొట్టమొదటిసారిగా ఓపీసీల మంత్రుల సంఖ్య ఎక్కువ ఉన్నటువంటి ఏకైక సందర్భం కూడా మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఇరవై ఏడు మంది ఓబీసీలు మంత్రులైన ఫస్ట్ టైం పన్నెండు మంది ఎస్సీలు మంత్రులు అయింది ఎనిమిది మంది ఎస్టీలు మంత్రులైన ఒక ఐదు మంది మైనార్టీలు మంత్రి మోర్ దెన్ సిక్స్టీ పర్సెంటేజ్ కేంద్ర కేబినెట్ లో అనగా వర్గాలకు మంత్రులు ఇచ్చినటువంటి గవర్నమెంట్ కూడా చూసి మన సరే అది సెట్ అయిందా సెట్ కాలేదా పక్కకి పెడితే వారు ఒక మాట అన్నారు స్వయంగా మోడీ గారు వచ్చి హాస్టల్ మాట్లాడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఓబీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో కాలేకపోయిండు ఒకవేళ ప్రజలు కనుక ఆదరించి ఇస్తే మేము ఓబీసీ ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ఒక ప్రకటన చేసినది పార్టీ ఆ ప్రకటన చేసినది కాబట్టి ఇవన్నీ పార్టీ పరంగా దాని లైన్ ఏందో మీరు చూసింది కాబట్టి తర్వాత మొన్న కూడా ఒక మీటింగ్లో వచ్చి నేను చెప్పాను ఈ కులగణన అనేది కులగలం దేశం కంటే కూడా తమిళనాడు సంబంధించిన విషయంలో నేను చాలాసార్లు చాలాసార్లు రాములు గారు మేము పార్టీలో చర్చించి వాళ్ళకి ఎట్లా సాధ్యమైంది మనకి ఎంత సాధ్యం కాదు చెప్పి చాలా చర్చించడం దీన్ని అంతా తెలుసుకుంటు అనిపించింది ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఇంకో మా రాష్ట్రం యొక్క కంపోజిషన్కి ఇది తెలంగాణ ఈజ్ నథింగ్ బట్ అ స్టేట్ ఆఫ్ వీకర్ సెక్షన్స్ అని చెప్పి మాటలు చెప్పడం కాదు దానికి అనుగుణంగా లెక్కలు తీయాల్సి ఎక్కడ ఉందని చెప్పి మేము చాలాసార్లు చెప్పడం చెప్పిన వాళ్ళు వాళ్ళకు చెప్పే మాటకు చేసే పనికి పొంతన ఉందా లేదా ఇప్పుడు ఆ డెప్త్ పోను కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే నేను మొన్న కూడా చెప్పిన మళ్ళీ ఇక్కడ చెప్పాను కొన్ని కొన్ని కులాలు ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క రకంగా ఉన్నాయి మన నేను చెప్పిన వెలమ ఇక్కడ ఓసి వెలమ ఆంధ్రలో బీసీ వేలమ మహారాష్ట్రలో ఎస్సి ఒకటే విలమా దీని రకాలు ఉన్నాయి చుట్టాలు ఈ అంకిసల్లో ఉంటాం ఇవాళ రెడ్డి ఇక్కడ ఓసి ఇక్కడనే బీసీ ఇక్కడ ఓసి ఇక్కడ బీసీ తమిళ మన కర్ణాటక మొత్తం బీసీ అవుతాయి ఇట్లా ఒకటి రెండు కులాలు వినగిస్తే ఆల్మోస్ట్ ఇలా క్షత్రియులు ఉన్నారు యూపీలో వాళ్ళు పోసి కానీ ఇక్కడికి వస్తే వాళ్ళు బిస్సీ బంధువులు కింద అంటే దేశంలో అనేక కులాలు అలా రాజకులు ఉన్నారు అలా నాయి బ్రాహ్మణులు ఉన్నారు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను అంటున్నా జనగణన సంపూర్ణంగా ఆయా రాష్ట్రాలలో చేసి ఇవా మా రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలకి వెళ్ళి వాళ్ళ జనాభా ఎంత ఇలా ఎస్సీల పాపులేషన్కి ఇంత ఇప్పటికున్న పరిస్థితుల్లో ఎస్టీల పాపులేషన్ ఎంత ఇవో ఓబీసీల పాపులేషన్ గింత ఇవో మిగతా వాళ్ళ కుల పాపులేషన్ తెలిస్తే తప్పకుండా కోర్టులు కూడా అడ్డు చెప్పేటువంటి ఆస్కారం లేదని చెప్పి తమిళనాడు ఉదంతాన్ని చదివినవాడిగానే చెప్తున్నాను తమిళనాడు చదువుకున్నవాడిగా తమిళనాడు పోయినాం మేము స్టడీ చేయించాం కాబట్టి చెప్తాను డెఫినెట్గా ఇవాళ మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఫామ్ నింపాలంటేనే నీ నీ నేషనాలిటీ ఏంటిది నీ మతం ఏంటిది నీ కులం ఏంటిది అని రాస్తూనే ఉండేది కానీ సిగ్గుపడాల్సినవి ఎక్కడ ఏంది దాస్తి తాగేది కూడా కాదు అది ఇవాళ కులం అనేది కానీ మతం అనేది కానీ ఇవాళ నేషనాలిటీ అని కానీ దాస్తి తాగేది కాదు కాబట్టి డెఫినెట్గా ఇవాళ మనం ఒప్పుకున్నా ఒప్పుకోన అది డెబ్బై ఏడు లేదా కులం ఏంటి ఉన్నదా కులం కులం ఉండడమే కాదు అనేక కులాలు తప్పత తర్వాత కూడా మమ్మల్ని ఎస్టీల కలపమని మమ్మల్ని ఎస్సీలు కలపమని మమ్మల్ని బీసీల కలపాలని చెప్పి డిమాండ్ వస్తుందంటే డెఫినెట్గా నేను ఆర్కృష్ణను అభినందిస్తూ ఈ మధ్య చూస్తా ఉన్నా మీరు చేసేటువంటి అణగారిన వర్గాల జాతుల హక్కుల కోసం వాళ్ళ హక్కుల కోసం కానీ రాజకీయ పరమైన హక్కులు కావచ్చు వేరే పరమైన హక్కులు కావచ్చు వాటి విషయంలో చేస్తున్నటువంటి పోరాటానికి మా సంపూర్ణమైన సపోర్ట్ ఉంటుందని చెప్పి మనం చేస్తూ అందరినీ అన్నా అన్న అభివాదం చెప్తా చెప్తాను